హాయ్, నమస్తే, welcome to simple tasty food. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను పల్లెటూరు స్టైల్లో రాగి సంకటి అండ్ నాటుకోడి పులుసు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఎలా చేస్తారో నేను అలాగే చేసి మీకు చూపిస్తున్నాను. మరి వీడియోని ఫాలో అయిపోండి. ముందుగా 2 దాల్చిన చెక్క ముక్కలు, ఎండు కొబ్బరి కొంచెం సన్నగా తరగాలి, ఒక 5-6 స్పూన్లు ధనియాలు, 4-5 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం జీలకర్ర అనమాట, ఒక స్పూన్ జీలకర్ర, ఓకేనా. గసగసాలు ఒక స్పూను. దీన్ని మనం దోరగా వేపుకోవాలి, మాడకుండా కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి. ఈ వేపుకున్న మిశ్రమాన్ని రోట్లో వేసుకొని దంచుకోవాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే రోట్లో చేసిన దీనికైతే చాలా టేస్ట్ వస్తుంది. మరి నాటుకోడి పులుసు కదండి, మరి రోట్లో అయితే బాగుంటుంది. అలా మిక్సీ చేసుకొని చక్కగా పొడి చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న అల్లం ముక్క అండ్ ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు అనమాట, ఇవి ఒకటైతే సరిపోతుంది. చిన్న అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని ఇది కూడా ఇదే రోట్లో దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకొని చక్కగా ఈ ముద్దని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే రోట్లో ఒక 5 ఉల్లిపాయలను తీసుకొని వాటిని కూడా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మిక్సీ చేసుకోవచ్చు, కాకపోతే రోట్లో అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. మరి పల్లెటూరు వాళ్ళకి ఇదివరకు మిక్సీలు అవి లేవు కదా, కాబట్టి ఇలా బాగా పేస్ట్ లాగా కాకుండా ఇలా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ నాటుకోడి కూర ఉంది కదా, దీంట్లో పసుపు, ఒక 2 స్పూన్లు కారము. కారం అయితే దీనికి ఎక్కువే పట్టిద్దండి, కారము కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పట్టిద్ది ఈ కర్రీకి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. 2 స్పూన్లు కారం వేసుకున్నా నేను. ఇప్పుడు వేరే ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలాగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకొని ఇలా వేసుకొని వేపుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకున్న ఈ కూరది ఉంది కదా, ఇది దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఇలా వేపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 15 నిమిషాల తర్వాత ఇలా ఉందండి, చూసారా. దీన్ని చక్కగా కలుపుకొని దీంట్లో మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా పొడి, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలాగా ఒక 5-6 నిమిషాల పాటు ఇలా వేపుకోవాలి. నార్మల్గా మనం ఎప్పుడూ తినే చికెన్ కంటే ఇంకొక 15 నిమిషాలు ఎక్స్ట్రా ఉడుకుతుందండి ఇది. దీంట్లో ఒక చిన్న లోటాడు నీళ్లు పోసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. మీకు ఇప్పుడు ముందుగా వేసిన ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. దీనికైతే కారం కొంచెం ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి కూర. ఇలా చక్కగా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు రాగి సంకటి కోసం మనం ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు తోటి రాగి పిండి తీసుకొని వేరే ఇంకొక చిన్న బాక్స్లో కానీ ఏదైనా గ్లాస్లో కానీ 2 స్పూన్లు రాగి పిండి వేసుకొని దాన్ని కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరే ఒక బాండీలో ఒక కప్పుతో తీసుకున్నాం కదా మనం రాగి పిండి, దాంతో 2 కప్పులు వాటర్ పోసుకొని దాంట్లోనే మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని కలిపి అది కొంచెం కాగిన తర్వాత ఇలాగా మనం రెడీ చేసుకున్న పిండిని కూడా వేసేసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. చక్కగా కలుపుకొని మొత్తం దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అండ్ 3-4 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు కూర ఉడికిందో లేదో చూద్దామా. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఈ కొంచెం వాటర్ కూడా ఇంకొక 10 నిమిషాలు అయితే ఈ వాటర్ కూడా కొంచెం దగ్గర పడతాయి. కొంచెం చిక్కగా ఉంటే చాలా బాగుంటుందండి నాటుకోడి పులుసు. చూసారా, ఇలా అనమాట అయిపోయిందండి. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసేసి సిమ్లో కొంచెం మగ్గనివ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయిపోయిందండి, నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా ఒక ప్లేట్లో చక్కగా దీన్ని ఇలా ముద్దలాగా చేసుకొని దీంట్లో మనం కర్రీ వేసుకొని తింటే అసలు అమోఘమండి. అసలు చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది రుచి మాత్రం. ఇది పక్కా పల్లెటూరు స్టైల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది కదా. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మరి ఈరోజు నేను చేసిన ఈ రాగి సంకటి నాటుకోడి పులుసు మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నా నుంచి మరిన్ని వంటలు రావాలంటే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వెళ్ళొస్తాను, బాయ్.